సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ భాష డిమాండ్ చేశారు. మంగళవారం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కలెక్టరేట్ వద్ద జరిగిన సూపర్ సిక్స్ సూపర్ ప్లాన్ దాలి బజావో కార్యక్రమంలో జిలానీ భాష మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని, నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపాలని దాలి బజావో కార్యక్రమం చేపట్టిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అయినా ఇంతవరకు ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తూ అమలు కాని హామీలు ఇచ్చి అందలమెక్కిందని విమర్శించారు. 9 నెలలు అవుతున్నా ఉచిత బస్సు హామీ ఏమైందని, సంవత్సరానికి 3 సిలిండర్లు ఎక్కడ ఉన్నాయని ప్రశ్నించారు. ప్రతి విద్యార్థికి 15,000, ఇంట్లో ఎంతమందికి ఉంటే అన్ని వేల రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడ అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే
బస్ అని చెప్పి మహిళలను కూడా, అక్కలను కూడా మోసం, ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసిన చంద్రబాబు నాయుడు పరిపాలన చేసే అర్హత లేదు. పరిపాలన నుంచి ఈరోజు తప్పుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్
వాగ్దానాలు చేసి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయింది. ఉండే తెలంగాణ గాని కర్ణాటక గాని ఒకసారి విచారించుకోండి. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాము. అదేవిధంగా మీరు ఒక మాట నిలబెట్టుకోవాలా, మాట మీద ఉండాలా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి మీరు 26, 27 సంవత్సరం గాను బడ్జెట్ చట్టాన్ని మాత్రము రద్దు చేయాలా, రద్దు చేసే విధంగా మీరు
మా రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఎటువంటి హామీలు అమలు చేయకపోగా డబ్బులు లేవని చెప్పి కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడం మా యొక్క ముఖ్య ఉద్దేశం. పెద్దగా తాళీ బజావో కార్యక్రమం ద్వారా శబ్దాలు చేస్తూ నిద్రపోతున్న ప్రభుత్వాన్ని లేపి, అయ్యా మీ ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఎలక్షన్స్ కన్నా ముందు హామీలు ప్రజలకు అమలు కాని హామీలు అన్నీ ఇచ్చి అందలమ్మి కూర్చున్న తర్వాత ఈరోజు మాట మార్చి ఖజానా ఖాళీ అంటున్నారు. ఇది చాలా తప్పు. ప్రజలను మోసం చేయడం చాలా తప్పు. ప్రజలందరూ మభ్యపెట్టారు మీరు.
హామీలు అమలు కాలేవు, మా దగ్గర ఖజానా లేదన్న విషయం మీకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అప్పులు చేశారో మీరు చూశారు. ఖజానా ఖాళీ ఉందన్న విషయం మీకు బాగా తెలుసు. మీరు సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక్కడ కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీకు ప్రతిదీ అవగాహన ఉంది. అవగాహన ఉన్న తర్వాత కూడా ఓన్లీ అధికారం కోసమే మీరు హామీలు ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని ఈ రకంగా మోసం చేయడం ఎంతవరకు న్యాయము? రైతు భరోసా అన్నారు 20,000 రూపాయలు, ఎక్కడ 20,000 రూపాయలు? రైతుకు పెట్టుబడి సాయం ఇచ్చారా? ప్రతి పిల్లాడికి 15,000 అన్నారు, ఎక్కడ 15,000 ఇస్తున్నారా మీరు? తల్లికి వందనం పేరిట 15,000 రూపాయలు ఇస్తామన్నారే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారా? మీరు ఒకసారి ఆలోచించండి. 3 సిలిండర్లు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఇస్తున్నారా 3 సిలిండర్లు? ఉచిత బస్సు సౌకర్యం అన్నారు, ఇస్తున్నారా ఉచితంగా బస్సు మహిళలకి? మేము ఇంతకుముందు కూడా ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వట్లేదని చెప్పి ఒక ప్రోగ్రాం కూడా చేశాము. మీరు ఎందుకు కళ్ళు తెరవట్లేదు ఇంతవరకు? ఎందుకు నిద్రపోతున్నారు? దయచేసి ఇకనైనా నిద్ర మేలుకోండి. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇస్తామన్నారే నెలకి, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారే, ఇవన్నీ ఎక్కడున్నాయి హామీలు? మోసం చేసి కదా మీరు ఓట్లు వేయించుకుంది. మీకు నిజంగా ఓటు బ్యాంక్ ఉందా ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. మీకు ఓటు బ్యాంక్ లేదనే బీజేపీని కలుపుకున్నారు, మీకు ఓటు బ్యాంక్ లేదనే పవన్ కళ్యాణ్ గారు కలుపుకున్నారు. అందరు కలిసి అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు ఇలా మోసం చేయడం ఎంతవరకు న్యాయం? కాంగ్రెస్ తరఫున గట్టిగా డిమాండ్ చేసి అడుగుతున్నాము, ఇలాంటి అమలు కాని హామీలు ఇవ్వడం చాలా తప్పు. ఇంకోసారి ఇలా చేయకండి. ఇకనైనా 9 నెలలు అయిపోయింది, ఇకనైనా హామీలు ఏవైతే ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు పరచండి అని కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.